ఉమ్.
చేశారా ఆ?
ఆ. ఆ.
ఆగు నీకు నీకు ఉన్నా
అయ్యో
జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రామ్ జై శ్రీరామ్ ఉమ్.
జై శ్రీరామ్
ఫ్రెండ్స్ అక్షింతలు అయోధ్య అయోధ్య అక్షింతలు ఆ, మామూ నెక్స్ట్ నెక్స్ట్
అయోధ్య అక్షంతలు బాలరాముడి దగ్గర నుంచి వచ్చిన అక్షంతలు ఇక మన దగ్గర వేయించుకుందాం అటు
జై శ్రీరామ్
జై శ్రీరామ్ కింద పడి కింద పడి
నెక్స్ట్ కింద మరి ఒక పని చేస్తున్నా నెక్స్ట్ ఐదు ఏడు అసలు ఆ.
ఇక మామయ్య ఇంకా అత్తయ్య.
మరి రెండు అయితే
ఐదు చాలు ఎందుకు
ఓ ఏంది
ఉమ్.
ఆ.
ఉం.
ఏందే ఐదు కావా
ఇది దాచుకోవాలి మళ్ళా మంచి మనకి వేసుకోవడానికి
ఇది ఎలాగొద్దంట అది
అవునా అబ్బా.
ఆ వాడికి ఎంత పవిత్రం అనుకున్నావు ఏ ఇట్రా ఎటు
అమ్మా జై శ్రీరామ్ ఆ? ఆ, పో.
ఆ, అటేనే అటే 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 వాడు
ఆ, అటే అటే అటే
ఓరే అమ్మ.
అటే నువ్వు ఇక్కడ
ఆ, ఆ. రైట్ ఆ, ఏయ్.
అటే.
చల్లగా చూడనా జై శ్రీరామ జై
జై శ్రీరామ్ అంటే ఏం కాదు
జై
జై
శ్రీరామ్ జై శ్రీరామ్ జై
శ్రీరామ్
నా ఆగుతున్నా పడుతుంది కింద
శ్రీరామ్ జై శ్రీరామ్ జై
జై శ్రీరామ్
పడే నాకు
శ్రీరామ్ చల్లగా చూడు
బట్టతలకి బట్టతలకి రావు ఆగట్లేదా
ఆగట్లా ఆ, ఏం కాదులే అంత
ఏం చేస్తాం? ఏ ఆడతాం
దాగుంట తల్లి నీకేస్తారా
ఆ, అంత రామ కింద ముట్టుకోరా
ఆ?
ఏయ్ చెట్లలో వేద్దాం చెట్లలో వేద్దాం
ఏయ్ ఎర్రలా అక్కడే చెప్పు
సరే అదేలే లేదు
ఆ, ఓకే ఓకే ఏం కాదులే ఏం కాదులే కట్ చేయి ఎవరు చెప్పారు
పేపర్ పేపర్ కింద పడకూడదంట అక్క
అంతే అంటారు ఏం చేస్తాం మరి కింద పడకుండా ఎట్లా ఆడతాం.
ఆ, రోహన్ చేయాలి జై శ్రీరామ్ పో రోహన్ ఆ, పో.
ఏదా నీ ఆడుతుంది ఇదే నాకు ఇదే రెండు అది మూడు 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 ఐదు
జై శ్రీరామ్ జై శ్రీరామ్ మీరు
దాతే నువ్వు కూడా ఇద్దరా
నువ్వు కూడా ఇవే.
అందరు కలిసి చేయండి వాడికి అందరు కలిసి చేయండి ఏ మళ్ళీ
ఆ, నాలుగు ఇచ్చిన ఐదు
ఆగు నాన్న పా.
లేగా
ఆ,
ఆ, ఆ.
ఏకా ఎవరు ఎన్నదే వేసుకోవచ్చు పది రూపాయలు
అందరు కలిసి అమ్మా అందరు కలిసి చేయండి అమ్మా ఆ, ఆ, ఏది ఏయ్ జై శ్రీరామ్ జై
అడుగురా నాకండి నువ్వు కూడా అన్నా
జై
అను జై శ్రీరామ్ దండం
శ్రీ
శ్రీరామ్ జై శ్రీరామ్
పెట్టు దండం పెట్టు ఇట్లా
అను దండం
జై శ్రీరామ్ జై
జై శ్రీరామ్ అను.
అను జై శ్రీరామ్
శ్రీరామ్ చల్లంగా చూడయ్యా
జై శ్రీరామ్
జై శ్రీరామ్
జై శ్రీరామ్
వెరీ గుడ్ జై శ్రీరామ్ జై జై
జై శ్రీరామ్
జై శ్రీరామ్
దండం
ఓకే ఆ, కానీ ఇక అన్నబెట్టి అందరికి జై శ్రీరామ్ జై
ఇంకా ఆనందం
దొరకదు మళ్ళీ అయ్యే పోతుంది
శ్రీరామ్ రాజా రామ్ కింద పడద్దామా
ఇంకా అయ్యే పోతుంది దొరక
కింద పడతాయని
మరి
ఇంకో నా నా చేతిలో ఒకటి ఉందామా అమ్మా ఆ.
ఏమన్నా వాడు పోతుంది వాడు ఏం
చెట్లలో వేద్దాం
ఆ.
చేస్తారా
చెట్లలో వేద్దాం
ఆ, మరి పాపం.
అయ్యగారు ఇట్లా ఇసిరాతుడు దేవుడే
మరి ఏం చేస్తా
దేవుడి కాదు
మరి దేవుడే ఇసిరాతుడు మరి పోకుండా ఎట్లా ఉంటాయి?
అంత దేవుడిదే
అంతా ఆయనకే తెలుసు
అంకో
నువ్వు చూడు నా కాలు కింద ఏమో ఇది తొక్కిడి ఇంకో తొక్కిడి తొక్కిడి
ఇదే చెట్లలో వేస్తా
అందుకే తప్పొద్దు అనేది.
మరి తొక్కి నాకు నాకేమరకదు
ఏం కూరమ్మాయి
పగుళ్ళే కూర
పగుందే అంకే కూర ఏయ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రామ్ రోహన్ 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 ఇటు చూడు. జై శ్రీరామ్ అను ఓ ఫోన్ ఉందానా
ఉండకిల్వా
ఓ తిక్కలా చూడ తొక్క అందుకే
అమ్మా వాడన్నా కరెక్టే
ఇది మాయ
నేను అసలు ఎంత కూడా దాన్ని ఆగం చేయాలి
ఈ
రోహన్ జై శ్రీరామ్ అను మంచిగాను
మంచిగాను.
జై శ్రీరామ్.
ఓకే.